ఇండియా కూటమిని ఓడించండి, ఎన్డీఏను ఇండియా కూటమిని, ఇండియా కూటమిని.
రాజంపేట నియోజకవర్గ ప్రజలారా, ఆలోచన చేయండి. ఇందాక అన్నగారు చెప్పినట్లు వాస్తవాలు. విషయం ఏంటంటే, ఈ రాజంపేట నియోజకవర్గంలో అనేక రకాల సమస్యలతో తల్లడిల్లుతున్న వేళ ఏ ఒక్క ప్రజాప్రతినిధులు కానీ, ఏ ఒక్క పార్టీలు కానీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటువంటి వ్యతిరేక విధానాల పట్ల కానీ, అటు వైకాపా కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఏ ఒక్కరోజు కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మేం చెప్తున్నాం, భారత కమ్యూనిస్టు పార్టీగా, కాంగ్రెస్ పార్టీగా, ఇండియా కూటమిలో భాగంగా ఒక్కసారి రాజంపేట అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తున్నటువంటి కంకి కొడవలి గుర్తుపై పోటీ చేస్తున్నటువంటి ఒక సామాన్యుడికి మాకు ఒక అవకాశం కల్పించి అసెంబ్లీకి పంపించండి. పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్నటువంటి బషీద్ అన్న గారికి హస్తం గుర్తుపైన ఓట్లు వేసి పార్లమెంటు పంపించండి. ఇటు అసెంబ్లీల నుండి అటు పార్లమెంటు నుండి మన ప్రాంతాలపైన జరుగుతున్నటువంటి సమస్యల పట్ల, మన ప్రాంతం వెనుకబాటుతనంలో ఉన్నటువంటి వివిధ అంశాల పట్ల అటు పార్లమెంటులో ఇటు అసెంబ్లీలో మనం గళమిప్పి ప్రజా సమస్యలను పరిష్కరించే పద్ధతిలో ఇండియా కూటమిని ముందుకు తీసుకుపోవడానికి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రాంతంలో రాజంపేట నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్ ఉన్నప్పటికీ కూడా, కేటాయించినప్పటికీ కూడా, కేటాయించినటువంటి మెడికల్ కాలేజీను మరొక ప్రాంతానికి తీసుకువెళ్ళి ఈ ప్రాంతం ప్రజలకు, ఈ ప్రాంత విద్యార్థులందరికీ కూడా ఊచకోత కోసినటువంటి పరిస్థితి. పక్కన ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంటే కనీసం దాన్ని మేము నిధులు కేటాయించినామని చెప్పినారే తప్ప, టెండర్లు వేసినామని చెప్పినారే తప్ప, ఇప్పటి వరకు కనీసం ఒక్క రూపాయి పనులు కూడా అక్కడ కేటాయించకపోవడంతో పాటు దౌర్భాగ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దాదాపు 33 మంది మరణించినారు. వేలాది పశువులు నదీ గర్భంలో కలిసిపోయినాయి, వేలాది హెక్టార్ల భూములు నదిలో కలిసిపోయినాయి. వారికి నష్టపరిహారం కట్టించకపోగా కనీసం ఆ ప్రాంతంలో ఇండ్లు కోల్పోయినటువంటి కుటుంబాలకు కనీసం ఇప్పటి వరకు కూడా ఒక గూడు కల్పించలేని పరిస్థితిలో ఇప్పటికీ నల్ల ఎండకు వానకు నల్ల ప్లాస్టిక్ సంచుల మధ్యలో బిక్కు బిక్కుమని ఆకలి కేకలతో కొట్టి మిట్టాడుతున్నారు. మేము చెప్తున్నాం, ఈ 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ గారు కనీసం ఈ ప్రజా సమస్యల పట్ల ఏనాడే కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. పక్కన సుండుపల్లి మండలంలో పించా ప్రాజెక్టు తెగిపోయింది, పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. రోళ్లమడుగు నీటి పథకం ద్వారా మండల ప్రజలకు దాహార్తిని తీర్చమంటే పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ దేశంలో నిండు కుండలా ఉన్నటువంటి జరిగోన ప్రాజెక్టు నుండి కుడి ఎడమ కాలువలకు నిధులు మంజూరు చేసి ప్రత్యక్షంగా పరోక్షంగా 20,000 ఎకరాలకు నీరు ఎండ్రా బాబు అంటే పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే ఎప్పటికప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళను కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు రేపి తద్వారా చలిని కాంచుకొని రాజకీయ ప్రయోజనాలు చేసి వీళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీకి మరొక్కసారి అవకాశం ఇవ్వాలనే ఒక పద్ధతిలో దుర్మార్గంగా పోతున్నారు. మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం ప్రమాదంలో పొంచి ఉన్నది. మరొక్కసారి వైకాపాకు ఓటు వేసిన, టీడీపీకి ఓటు వేసిన, జనసేనకు ఓటు వేసినా తప్పకుండా అది బీజేపీకి పోతుంది. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీకి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆ కంకి కొడవలి గుర్తుకు ఓట్లు వేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తుపైన ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మన ప్రాంత సమస్యలను మనం సాధించుకునే పద్ధతిలో ముందుకు పోవాలని ప్రజలందరికీ కూడా రెండు చేతులు ఎత్తి జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను.